భక్తుడు: ఉన్నది నలువదిలో జగత్తు మనఃకల్పితమని ఉంది కదా? మహర్షి: అవును.
చెప్పండి.
భక్తుడు: అట్లయితే మనస్సు దృఢమయ్యే కొద్దీ ప్రపంచాన్ని వశం చేసుకోవడం సులువు అవుతుంది కదా? మహర్షి: మనస్సు బాహ్య ప్రవృత్తిలో ప్రపంచానికి కారణమైంది. అట్టి ప్రవృత్తి మనశ్శక్తిని పోగొడుతుంది. బాహ్య ప్రవృత్తిని అడ్డగించి తన్ను తాను సంయమించుకుంటేనే దానికి బలం కలుగుతుంది.
కాబట్టి ఇప్పుడు మనం will power గురించి మాట్లాడాం. కాబట్టి will power, ill power, WILL, will power అంటే జయాపజయాలను సమానంగా స్వీకరించగలిగిన శక్తిని will power. Ill power అంటే డబ్ల్యూ తీసేస్తే ఇల్ పవర్, ILL. ఆ ఇల్ పవర్ ఏంటంటే జయాలు వస్తే పొంగిపోవడం, అపజయాలు వస్తే కుంగిపోవడం ఇల్ పవర్. ఒకటేమో will power, ఇంకొకటేమో ఇల్ పవర్. ఓకేనా? అయితే ఇప్పుడు ఒక ప్రశ్న అడిగారు భక్తుడు, స్వామి జగత్తు మనఃకల్పితమని ఉంది కదా. చాలా గొప్ప విషయం. కనిపిస్తున్నటువంటి జగత్తు మనసు కల్పించినదే కానీ వాస్తవానికి అది లేదు. ఆశ్చర్యం వల్ల ఇప్పుడు జగత్తు ఉందా లేదా? బ్రహ్మసత్యం జగత్ మిథ్య, జీవో బ్రహ్మైవన అపరహ. అది చాలాసార్లు అనుకున్నాము. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి జగత్తు లేదని ఎలా అంటాం? ఉన్నది కదా. అయితే ఈ జగత్తు అన్నటువంటిది మనఃకల్పితమే, నీ మనస్సు కల్పించిందే కానీ
నిజంగా లేదు.
నిజానికి లేదు. దీనికి ఒక ఉదాహరణ చెప్తానండి. ఒక వ్యక్తి మనల్ని గురించి మనకి ఇష్టపడితే, మన మనసుకు ఇష్టపడితే ఆ వ్యక్తి అందంగా లేకపోయినా, లేదా చెడ్డవాడైనా మంచివాడు కాకపోయినా ఇష్టంగా ప్రవర్తిస్తాం, అతని ఎడల ఇష్టంగా ప్రవర్తిస్తాం.
స్వతహాగా ఆయన మంచోడయ్యుండి కూడా మనకు నచ్చకపోతే, మన మనసుకు నచ్చకపోతే, స్వతహాగా అతను మంచోడే కానీ మన మనసుకు నచ్చకపోతే మన మనసు దాన్ని వికారంగా చూపిస్తుంది వాడిని. ఈ వికారంగా చూపించడం, బాగా ఉండాడని చూపించడం మనసు చేసే పనే, వాస్తవానికి అది నిజమా? మనసు చేసే పనే కానీ వాస్తవానికి అది నిజం కాదు. జగత్తు కూడా అంతే. జగత్తు కూడా మనకు కనిపిస్తూ ఉన్నదే అంటే అది అసత్యమే. వాస్తవానికి జగత్తు మనోకల్పితమే గాని వాస్తవానికి జగత్తు లేదు. నీ మనసు అలా చూస్తున్నది. చాలా ఆశ్చర్యకరమైన విషయం ఇది. అసలు జగత్తే లేదు, ఉండేదేది నీ మనసే. చాలా అర్థం చేసుకుంటే ఆశ్చర్యకరంగా ఉంటుంది. జగత్తే లేదు, ఈ మనసే దీన్ని కల్పించి జగత్తున్నట్లుగా అది ఇది ఇన్నిటినీ కల్పిస్తా ఉందయా అని ఉన్నది నలబదిలో మీరు చెప్పారు కదా భగవాన్ అన్నాడు ఆయన. అవునయ్యా అంటే ఆ భక్తుడు మళ్ళీ అట్లయితే స్వామి, మనస్సు దృఢమయ్యే కొద్దీ ప్రపంచాన్ని వశం చేసుకోవడం సులువు అవుతుంది కదా. ప్రశ్న అర్థమవుతుందా? మనస్సు దృఢమయ్యే కొంది, మనస్సు దృఢమవడం ఏంద్రా?
అని మనస్సు ఇప్పుడు దాకా జగత్తు సత్యం అనుకుంటా ఉన్నది. అసత్యం అనే జ్ఞానాన్ని ఇది దృఢపరుచుకుంటే అప్పుడు జగత్తుని దూరం చేసుకోవాలి కదా.
అది ఒక ఏకమైనటువంటి వస్తువు మీదకి మనస్సు తదేకంగా అదే అదే రిపిటేషన్ చేసిందో దాన్నే దృఢపడడం. ఏనా? దృఢపడడం అంటే అదే. ఇప్పుడు సత్సంగానికి వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, ఈ రిపిటేషన్ మీరు వినంగా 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 మనసు ఏమవుతుంది? దృఢపడిపోతుంది, దీనికి అలవాటు పడిపోతుంది. ఇక మీ యొక్క దృఢ సంకల్పాలను ఎవరు ఆపలేరు. ఒకానొక స్థితికి నేను అక్కడికి వెళ్ళంది నేను ఉండలేనయా అన్నటువంటి స్థాయికి వస్తుంది. ఇది మంచిది, ఎందుకంటే నువ్వు వెళుతున్న సత్సాంగత్య మార్గం గొప్పది, రైట్. అలా అడిగారు ఆయన్ని. అట్లయితే మనసు దృఢమయ్యే కొద్దీ ప్రపంచాన్ని వశం చేసుకోవడం సులువు అవుతుంది కదా. నీ మనసు స్ట్రాంగ్ అయితే ప్రపంచాన్ని సులభంగా మనం వశం చేసుకోవచ్చు కదా స్వామి అని అడిగారు. ఆయన అన్నాడు, ఏమన్నాడు? మనసు బాహ్య ప్రవృత్తిలో ప్రపంచానికి కారణమైంది. అయ్యా, నీ మనసు బాహ్య ప్రవృత్తి, అంతః ప్రవృత్తి. బాహ్య ప్రవృత్తి ప్రపంచానికి సంబంధించినది, అంతః ప్రవృత్తి ఆధ్యాత్మికతకు సంబంధించినది.
మనకు ఈ ఆధ్యాత్మికత అన్నటువంటిది అంతఃప్రవృత్తి, బాహ్య ప్రవృత్తి? అంతఃప్రవృత్తి. భగవంతుడు ఒక్కడే అన్న సత్యాన్ని తెలుసుకోవడం బాహ్యానికి సంబంధించిందా, అంతరానికి సంబంధించిందా? అంతరానికి సంబంధించింది. నీవు భగవంతుని దర్శించవలసింది లోపల దర్శించాలనా, బాహ్యంగా దర్శించాలనా? ఎంత గొప్ప స్థాయిలో మాట్లాడుతున్నారు మీరా. అయితే మానవులంతా ఎక్కడ దర్శిస్తున్నారు? బయట దర్శిస్తున్నారు, లోపల మరిచిపోతున్నారు. అసలైనటువంటి దర్శనమేది? లోపల. నీ లోపల నువ్వు దర్శించాలి, దాన్ని అంతర్దర్శనం, అది అంతఃప్రవృత్తి. అయా నువ్వు మనసు అంటున్నావు, మనసును దృఢపరుచుకుంటే ఆ యొక్క లోకం వశపరుచుకోవచ్చు అంటున్నావు, నిజమే. అయితే అది బాహ్య ప్రవృత్తికి సంబంధించినది, అంతఃప్రవృత్తికి సంబంధించింది కాదు అని భగవాన్ అట్టి ప్రవృత్తి మనశ్శక్తిని పోగొడుతుంది. బాహ్య ప్రవృత్తికి అలవాటు పడిన మనసు ఏమవుతుందని ఆయన మనశ్శక్తికి పోగొడుతుంది. బాగా వినండి. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక మంచి మంచి మాటలు విని సత్సంగంలో అలవాటు పడ్డటువంటి మన మనస్సు క్రమేపీ సత్సంగం ముగిచ్చేస్తే ప్రపంచం, బాహ్య ప్రపంచం నిన్నేం చేస్తుంది? క్రమేపీ అది లాగేసింది. అది లాగేస్తే రాను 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 ఎలా వెళ్ళిపోతావంటే కొద్ది రోజులకి దీని విషయమే మర్చిపోతావు. ఇప్పుడు మనశ్శక్తి అటు వెళ్ళిందా ఇటు వెళ్ళిందా? అటు వెళ్ళింది. కాబట్టి బాహ్య ప్రవృత్తికి సంబంధించింది కదా మనశ్శక్తి. బాహ్యం వెళ్ళడానికే చూస్తుంటది మనస్సు. బాగా వినండి, మనసు ఎప్పుడు లోపల పోవడానికి ఇష్టం ఉండదు దానికి. మనసు ఎప్పుడూ బాహ్యమే. అక్కడేం జరిగింది, ఇక్కడేం జరిగింది, వీళ్ళేం చేసినారు, ఆడేం జరిగింది, అదేందమ్మా అలా ఉంది. ఇదే పని మనసుకు. ఈ మనస్సు ప్రపంచం వైపు వెళితే బాహ్య ప్రవృత్తి, లోపలికి వెళితే అంతః ప్రవృత్తి. అలా ఈ మనస్సు బాహ్య ప్రవృత్తికి గాన అలవాటు పడిందో నీ అంతరంగంగా అంటే లోపలికి ప్రవేశించగలిగినటువంటి మనోశక్తి తగ్గినట్ట పెరిగినట్ట? బాగా వినండి, బాహ్య ప్రవృత్తికి అలవాటు పడిపోయిన మనసు అంతఃప్రవృత్తిగా మారాలంటే ఇప్పుడు దాని శక్తి అంతఃపరంగా తగ్గినట్ట పెరిగినట్ట?
పెరిగినట్టు. తగ్గినట్టు.
తగ్గినట్టే, బాహ్యంగా పెరిగి ఉన్నది. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి అది రమణ భగవాన్ ఏమంటున్నాడు, అట్టి ప్రవృత్తి మనశ్శక్తిని పోగొడుతుంది. ఎట్టి ప్రవృత్తి? బాహ్య ప్రవృత్తి. నీ మనసు ఎల్లప్పుడూ బాహ్య వృత్తిలోకి వెళుతూ ఉంటే నీ అంతరంగికమైనటువంటి మనశ్శక్తిని నీవు కోల్పోయినట్లే. ఎంత సులభంగా చెప్తున్నారు చూడండి, ఎంత వేదాంతం, ఎంత లోతైన విషయం. దీన్ని ఎంత ప్రగాఢంగా మనం ఆలోచన చేయాలి దీన్ని.
అవునయ్యా, బాహ్య ప్రవృత్తిని అడ్డగించి తన్ను తాను సంయమించుకుంటేనే దానికి బలం. ఇప్పుడు సమస్య వచ్చింది ఎక్కడ? నీ మనసు బాహ్య ప్రవృత్తికి అలవాటు పడితే దాన్ని అంతఃప్రవృత్తిగా మార్చుకోవాల్సింది ఎవరు? ఇప్పుడు సమస్య అది.
తను తానే.
మనమే అనబాకండి, ఇక్కడ నీలో నీకు నీవే చెప్పు.
తను తానే.
నాకు నేనే.
తనకు తానే. తాననేది ఏది అక్కడ?
నేను.
ఆ నేననేది ఏది? ఆత్మ, మనస? మనసే. అర్థమైందా?
దొంగన దొంగ పోలీసు.
బాహ్య ప్రవృత్తికి వెళుతున్న మనసును అంతఃప్రవృత్తిలోకి మార్చుకోవాలంటే సంయమన శక్తిని కూడదీసుకొని బలం పుంజుకొని ఆ బాహ్య ప్రవృత్తికి వెళ్లకుండా అంతఃప్రవృత్తిలోకి లాగాలంటున్నాడు. అలా లాగవలసినది ఏది? మనసే. అందుకని సంయమించుకొని అంటున్నాడు. ఆత్మకే సంబంధం లే, ఆత్మ ఏమి చేయదు, చూస్తూ ఉంటుంది. ఏనండి, ఆత్మ ఏ పని చేయదు, చూస్తూ ఉంటుంది. కాబట్టి తనను తాను సంయమించుకుంటేనే దానికి బలం. నీకు నీవే అంటే నీ మనసుకు నువ్వే చెప్పాలి. నీ మనసుకు ఏరేవాడు చెప్పితే వినదు, అది చెప్తే విన్నట్టే ఉంటుంది మనసు. నాయన చెప్తే విన్నట్టుగానే ఉంటుంది. అలా గేటు దాటితే నాయన అన్ని చెప్తారు, అన్నీ మనం చేయలేమా? నాయన చెప్తాడు, అది నిజమే, నేను కాదల్లా, అవన్నీ మనం చేయగలమా? అంతవరకు మేలేరండి, వాడు పిచ్చి నా కొడుకు అనుకుంటున్నాం కదరా, అది చెప్పలేము. కాబట్టి అలా దానికి బాహ్యం. అందుకని దీనిలో మయేధ్యక్షేణ ప్రకృతి సూయతే సచారాచరం హేతు నానేన కౌంతేయ జగద్వి పరివర్తతే అంటాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. దీనికి సంబంధించింది అంటే 9వ అధ్యాయములో 10వ శ్లోకం ఇది. మయాధ్యక్షేణ ప్రకృతి, ఓ అర్జున, నా అధ్యక్షతన ఈ ప్రకృతి, నేనే అధ్యక్షుణ్ణి. ఒక మీటింగులో అధ్యక్షుడు ఉంటాడు చూడు, ఆయన యొక్క కనుసన్నలో జరుగుతుంటాయి. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం, ఈ యొక్క చరములు అచరములు, కదిలేటివి కదలనివన్నీ కూడా సూయతే, నా యొక్క అధ్యక్షతలో తిరుగుతూ ఉన్నాయ్యా. హేతు నానేనా, నా యొక్క కారణంగానే తిరుగుతున్నాయి అర్జున కౌంతేయ. జగద్వి పరివర్తతే, ఈ జగత్తంతా తిరుగుతా ఉంది. దాని అర్థం అది. అధిష్టానమైన నేనే, నా అధ్యక్షతనే ఈ ప్రకృతి అంతా పరవశిస్తూ తిరుగుతా ఉందయ్యా. ఏనైనా ఆ కారణము వలనే సంసార చక్రం పరిభ్రమించుతున్నది. అందుకని ఈ పరిభ్రమిస్తున్నటువంటి సంసార చక్రం బాహ్య ప్రవృత్తికి సంబంధించింది. అది నిన్ను లాగేస్తుంది. దానికి సంయమనం శక్తి నీకు నీవే, నీ మనసుకు నువ్వే తెచ్చుకోవాలి, కానీ వేరే వాళ్ళు దానికి సపోర్టు ఇవ్వలేరు. నీకు ఏదైనా యాపిల్స్ కావాలంటే తెచ్చిస్తామే కానీ, నాయన నాకు ఒక 2 కేజీల మనసును తెచ్చి నాయనంటే ఎందుకు? దాన్ని కొనలేము. అది ఎక్కడుంది? నీలోనే ఉంది. మనశ్శక్తిని ఎక్కడ హాస్పిటల్ అమ్ముతారా? ఏ మెడిసిన్ అన్నా ఉందా? లే. ఇంకా ఏముంది? B12, B2, అది ఇంకేమేమో ఉన్నాయి బలానికి, iron tablets, capsules, B complexes, ఎన్నో రకాలైనటువంటి ట్యాబ్లెట్స్ ఉన్నాయి. కానీ మనస్సు బలపడేదానికి ఏమన్నాయంటే, మనసు బలపడడానికి మాత్రలే అంటే ఈ క్యాప్సూల్స్, సత్సంగం, మనోబలం, వెనుబలం, ఇదే మెడిసిన్ దానికి. ఓకేనా? కాబట్టి అంతఃప్రవృత్తి అంత గొప్పదయ్యా. మీరంతా అంతఃప్రవృత్తికి అలవాటు పడిన బిడ్డలు, లేకపోతే ఇంతవరకు ఆగలేదు, ఆగలేదు, కష్టం. అంతఃప్రవృత్తికి మీ మనసు అలవాటు పడితేనే రమణ మహర్షి అని చెప్పాడు, అద్భుతంగా ఉంది కదరా అబ్బా అంటున్నాడు. ఆయన భాస్కర్ రెడ్డి నాయన చెప్తా, అబ్బా భలే విషయం చెప్తున్నాడు. కారణం అంతఃప్రవృత్తి దాన్ని అట్రాక్ట్ చేస్తున్నది, రిసీవ్ చేసుకుంటున్నది. లేకపోతే భగవాన్ చెప్పింది అర్థం కాదు ఇది. ఏంది నాయన చెప్పేది అంతఃప్రవృత్తి, బాహ్య ప్రవృత్తి? ఆడ గంగమ్మ జాతరని సాటింపేసినారు, పోలేరు పొక్కాలి మారి మహంకాళి అనే పాటలు వినకుండా అని అనుకుంటాం కదా. ఆ విధంగా భగవాన్ బాహ్య ప్రవృత్తులన్నింటికీ వ్యక్తిత్వమే మూల కారణం. ఆ బాహ్య ప్రవృత్తులన్నింటికీ వ్యక్తిత్వమే మూల కారణం. వ్యక్తిత్వం చాలా డేంజర్. వ్యక్తిత్వం అంటే ఏందిరా?
నేనే దేహం అనుకోవడం.
నేను నాది, అదే వ్యక్తిత్వం, అంతే, ఇంకేం కాదు. నేను నాది. మనం కుటుంబాల్లో కూడా చూస్తున్నాం, మంచి జరిగిందంటే ఏం చెప్తాం మనం? నేనుగా చెప్పిందా. చెడు జరిగితే నేను అప్పుడే చెప్పిన. ఈ వ్యక్తిత్వం తొంగి చూస్తుంటుంది ప్రతి ఒక్కరికి. నువ్వు చెప్పేది నేను చెప్పేది కాదు, ఏది చెప్పేది ఆయన చెప్పింది జరుగుతూ ఉంది. ఇది ఎవరు చెప్తే ఆగేది కాదు, ఎవరు చెప్తే జరిగేది కాదు. కాబట్టి వ్యక్తిత్వమే అసలైన డేంజర్. వ్యక్తిత్వాన్ని పోగొట్టుకోండి. వ్యక్తిత్వం పోగొట్టుకుంటేనే ఆ పాటలు పాడాడు అన్నమయ్య వాళ్ళంతా కూడా. ఏమని ఆ రామదాసు పాడాడు ఏమని? అంతా రామమయం జగమంతా రామమయం అంతా రామమయం అంటే ఆయన జగత్తునకి ఏంగా చూశాడు? రామమయంగా మార్చాడు. మామూలు మనుషులు ఏమయంగా చూస్తున్నారు? కామమయంగా చూస్తున్నారు. కాబట్టి ఆయనకి ఎలా కనబడింది? అంతఃప్రవృత్తి, బాహ్య ప్రవృత్తి అంతా కూడా జగత్తంతా రాముడే. అక్కడ చూసిన చెట్టు, పుట్ట, నక్క, పిల్లి ఏ చూసినా రామ్ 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 రామ్. కాబట్టి మనకు కూడా ఆ స్థితికి జగత్తంతా కూడా ఆయనమయంగానే కనబడితే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి విషయాలు నీకు గోచరమవుతుంటాయి. అర్థమైనా? ఇక మనస్సు ప్రశాంతంగానే ఉంటుంది, అలజడికి రాదు. ఇంక బీపీ షుగర్ ఇది అంచుకే రాదు. ఎప్పుడు వ్యక్తిత్వం నశిస్తే, వ్యక్తిత్వం నశించలేదో వ్యక్తిత్వం అంటే ఏమే కదా నేను ఈ రోజుల్లో ప్రతి చిన్న బిడ్డ కానించి ఈగో. ఒక బిడ్డ ఆడుకుంటుండు, వాడి దగ్గర నుంచి సెల్ ఫోన్ పెరుక్కో, ఈగో కొడతాడు. వాడికి అప్పట్లోనే ఈగో వచ్చేసింది. ఆ ఈగోని చంపడమే అసలైన పని. ఆ ఈగోనే రావణాసురుడు. మనలో ప్రతి ఒక్కళ్ళు ఈగో పొంగు చూస్తుంటుంది. అప్పుడు ఒక భర్త భార్యను 10 మందిలో ఏమని అన్నాడు అనుకోండి, చాలా బాధపడుతున్నాను. లేదా ఈమె అయినా 10 మందిలో అన్నాడు, ఏమని బాధపడతా? నన్ను తిడితే తిట్టినావు కానీ ఇంట్లో తిడితే నేను ఏమని అంటాను? నిన్న 10 మందిలో తిట్టావు అంటే ఏమనరా? వ్యక్తిత్వం. ఇంట్లో తిడితే ఏముండదు, 10 మందిలో తిడితే ఏముండదు, తిట్టిన తిట్టే కదా. ఏమరా? ఇంట్లో తిట్టినా ఆ తిట్టే, బయట తిట్టినా కూడా ఆ తిట్టే. మరి తిట్టు ఒకటే అయినప్పుడు ఇల్లు ఏముండదు, బయట ఏముంది? 10 మందిలో నన్ను తిట్టావంటున్నావు చూడు, అది వ్యక్తిత్వం. 10 మందిలో తిడితే ఏమి, ఒక్కడుకుంటే తిడితే ఏమరా? తిట్టు తిట్టే ఒకటే కదా. నన్ను కొడితే కొట్టావు కానీ ఎవరు చూడకుండా కొట్టు, కొట్టిన దెబ్బ ఒకటే. మరి అందరూ చూస్తున్నారు కొట్టినా ఒకటే, ఎవరు చూడకపోయినా కొట్టినా ఒకటే కదా. మరి ఎందుకు ఈ బాధ అంటే ఈగో. మనం ఈగో 10 మందికి ఒక రకంగా కనిపించాలనుకుంటున్నాం, లోపల ఇంకొక రకంగా ఉండాలనిపించుకుంటున్నాం కాబట్టి ఈగో. దాన్నే వ్యక్తిత్వం అంటారు. అంటే అది ఎట్లయినా అంటే సవరించుకొని ఎంటుకలు దూకొని 10 మందిలోకి పోవడం అనుకోవడం అది కాదు నేను చెప్పేది. ప్రవర్తన విషయంలోనే బాహ్యంగా దూకొని పోవాలని సోపుకు ముఖంతో కడుక్కోవడం అది ముఖం కడుక్కోవడం సోపుతో అది కాదు నేను చెప్తున్నది. అవి సహజంగా చేసుకుంటాం ప్రవర్తన విషయంలో. కాబట్టి అంతఃప్రవృత్తి బాహ్య ప్రవృత్తి ఈ రకంగా ఉంటుందని ఆయన చాలా చక్కగా చెప్పాడు. ఆయన.